నమస్తే, నేను సిరి. గత ప్రభుత్వ హయాంలో భూ కబ్జాలు ఎంతవరకు జరిగాయో మన అందరికీ తెలిసిందే. చాలా మంది పేర్లు కూడా వినిపించాయి. అందులో ప్రముఖంగా వినిపిస్తున్న పేరు ఎవరిదంటే పెద్దిరెడ్డి గారి పేరైతే బాగా ప్రముఖంగా వినిపిస్తుంది. అంటే ఏంటంటే తను రేణిగుంట దగ్గర ఉన్న తూకివాకం చెరువుని ఎలా కబ్జా చేశారు ఏంటి అనేది ఇప్పుడు చర్చనీయాంశమైంది. దానికి సంబంధించిన వివరాలు కూడా బయటకు వచ్చాయి. సో దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ పేరు చెప్తే మనకు వినిపించేది మొత్తం భూ కబ్జాల గురించి. మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం, ఇప్పుడు మళ్ళీ ఇది వెలుగులోకి వచ్చింది. ఎక్కడైతే రేణిగుంట ఊర్లో తూకివాకం అనే చెరువుని ఎలా కబ్జా చేశారు అంటే 7.28 ఎకరాల భూమిని కబ్జా చేశారంటే మామూలు విషయం కాదు సార్. అది ఒక్క ఎకరం వచ్చేసి 10 కోట్ల పైననే పలుకుతుందంట. సో దీన్ని అసలు మనం ఎలా చూడాలంటారు సార్, ఏంటంటారు సార్?
ఈ తూకివాకం గ్రామ సర్వే నెంబరు 728 బిఏకి సంబంధించి 7 ఎకరాల 28 సెంట్ల భూమి జాతీయ రహదారి పక్కనే ఉందన్నమాట. నాయుడుపేట ఈ రహదారి పక్కనే ఉంటుందన్నమాట. బాగా విలువైనటువంటి భూమి. దీనికి సంబంధించి సుబ్రహ్మణ్యం అనే వ్యక్తికి సంబంధించి 2022 మార్చి 5న అతని పేరు మీద దఖలు చేసుకొని తర్వాత వాళ్ళ భార్య పేరు మీద మార్చుకోవడం జరిగింది. అంటే ఇక్కడ దీని మీద రావడంతో, ప్రభుత్వం రావడంతో ఒకటి కాదు రెండు కాదు, మనకు మొన్న కూడా చూసాము అటవీ భూముల్ని అంశం కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు అర్థం కాని విషయం ఏంటంటే ప్రజలందరూ ఏ విధంగా చర్చించుకుంటున్నారంటే సిరి, ఇవన్నీ కుంభకోణాలు బయటికి రావటమేనా, వీటి మీద ఏమైనా చర్యలు ఉంటావా లేవా?
Exactly sir.
అంటే పెద్దిరెడ్డికి సంబంధించి రమారమి కొన్ని వేల మంది బయటకు వచ్చేసి మా భూముల్ని చాలా ఇబ్బంది పెట్టాడు, స్వాధీనం చేసుకున్నాడు, లేదంటే తప్పులు తడగ్గా నమోదు చేయడం కూడా జరిగింది. ఇలాంటివన్నీ కూడా కొన్ని వేల మంది అక్కడే చిత్తూరు జిల్లాలో
మదనపల్లి ఎప్పుడైతే అక్కడ ఫైల్
జరిగిన తర్వాత సిసోడియా గారు వెళ్ళినప్పుడు ఆయనకి ఫిర్యాదులు ఇవ్వటం కూడా జరిగింది.
అవును సార్,
మరి ఇన్ని జరిగిన తర్వాత కూడా మొన్న చూసాం మనం అటవీ భూమిని స్వాధీనం చేసుకున్న దాన్ని కూడా.
స్వాధీనం చేసుకున్నారు.
మరి ఇవన్నీ వరుసనే జరుగుతూ ఉంటే వీటి వరకే పరిమితం అవుతున్నాయా? మరి అతను బయటకు వచ్చేసి ప్రభుత్వానికే సవాలు కూడా విసిరాడు కదా. మరి దీన్ని దృష్టిలో పెట్టుకున్న తర్వాత ప్రజలందరూ కూడా ఇది ఇంతవరకే జరుగుతుందా అంటే మాటల వరకే పరిమితం అవుతున్నాయా, దీని మీద చర్యలు తీసుకోరా, ఇది ప్రజలకు సంబంధించింది, ప్రభుత్వానికి సంబంధించింది, మనం ఎంత కష్టపడి వీళ్ళ మీద పోరాటం చేసి ఎన్నో బాధలు ఎదుర్కొని మన మీద అభియోగాలు మోపి కారాగారంలో పెట్టి కొంతమందిని చంపేసి ఆస్తులు స్వాధీనం చేసుకొని రోజు రోజుకి నానా హింస పెట్టి ఇప్పుడు వరకు కూడా మనం న్యాయస్థానాల చుట్టూ తిరుగుతూ ఇంత పోరాటం చేసి ఈ అప్పటి ప్రభుత్వం అయినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని 11 స్థానాలకు పరిమితం చేసింది ఎందుకా అని చెప్పని చాలామంది కూడా దీని మీద మదన పడతా ఉన్నమాట కూడా వాస్తవం. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న ఒక్కొక్క అంశాలన్నీ మనం కనుక పరిగణలో తీసుకుంటా ఉంటే కొంతలో కొంత పురోగతి అయితే సాధిస్తూ ఉంది. ఎందుకంటే ఇవన్నీ వెలుగులోకి వచ్చిన తర్వాత ఎంతో కొంత చర్యలు అయితే ఉపక్రమించాలి కదా. ఆ చర్యల్లో భాగంగా కొంచెం ముందుకెళ్తున్నారని అని మనకి ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేకపోతే లోకేష్ బాబు గారు కావచ్చు, ఆ శాఖ మంత్రులు కావచ్చు, వాళ్ళు చెప్తానే ఉన్నారు మనకి.
రైట్.
కానీ అధికారులు ఇంకా సహాయ సహకారాలు పూర్తిగా వాళ్ళకే సహకరిస్తున్నారనేది చాలా వరకు మనకు కనపడుతున్నటువంటి విషయం.
అంటే ఇందులో చూసుకున్నట్టయితే కూడా సార్, ఈ చెరువుని కబ్జా చేయడానికన్నా ముందు ఇది ఫస్ట్ వేరే ఒక వ్యక్తి మీద రాపించి ఆ తర్వాత వాళ్ళ వైఫ్ పేరు మీద రాపించడం అంటే ముందే పకడ్బందీగా పక్కా ప్లాన్ తోని వీళ్ళు ఒక దాంట్లో వెళ్తున్నట్టు అనుకోవచ్చా సార్ మరి?
అవును, సుబ్రహ్మణ్యం రాయించుకోవడం మనకు నిస్సందేహంగా. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ పేరు మీదే రాయించుకున్నారు అనుకో, ఇది కనుక తెలితే ప్రభుత్వాల మారి ఏదన్నా తెలితే మాకేంటి సంబంధం, ఆయన పేరు మీద వచ్చింది కదా, ఆయన అమ్మితే మేము కొన్నామని చెప్పుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పని అట్లా మార్పించుకున్నారు. అతనికి స్వాధీనం అయ్యి అతని పేరు మీదకి వచ్చిన తర్వాత నెల రోజులు గడవతలకి మళ్ళీ వీళ్ళ పేరు మీద రాయించుకున్నారు కదా. అంటే అక్కడ ఇప్పటికి కూడా చిత్తూరు జిల్లాలో చాలామంది నాకు చెప్తున్న మాట ప్రకారం చూసుకుంటూ ఉంటే చాలామంది నాతో కలుస్తూ ఉంటారు, అలాగే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళందరూ ఇప్పుడు కూడా ఉన్నటువంటి అభియోగం ఏందయ్యా అంటే, ఇంకా చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి కరుణాకర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళకు సంబంధించిన పెత్తనమే ఇంకా జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆ జిల్లా అయినా కూడా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా అధికారులు వీళ్ళ మాట పెడచెవిన బట్టి ఇంకా వాళ్ళ ముగ్గురికే సహకరిస్తున్నారు. ఇప్పటికి కూడా అట్లానే జరుగుతూ ఉంది. అధికారులు గతంలో వాళ్ళ మీద ఫిర్యాదులు వచ్చేసి లంచం తీసుకుంటున్నారన్న సంగతి తెలిసి వాళ్ళ విధుల్లోంచి తప్పించినా కూడా తిరిగి మళ్ళీ వారికే ఈరోజు అక్కడ పనులు అప్పచెబుతూ ఉన్నారు, బాధ్యతలు అప్పచెబుతూ ఉన్నారు. ఇది మాత్రం కొంచెం చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈరోజు కూడా కూటమి తరపున భుజాలు కాయలు కాసేలా జెండాలు మోసి వాళ్ళ మీద పోరాటం చేసి ఇంత చేస్తున్న కార్యకర్తల భూములు వీళ్ళు స్వాధీనం చేసుకొని దౌర్జన్యంగా చేసుకొని ఎంతో హింసించి వాళ్ళ మీద వాళ్ళ దగ్గర నుంచి ఆ భూములు లాక్కున్నారు. కనీసం దాని మీద న్యాయ విచారణ జరగట్లేదు, దాని మీద ఫిర్యాదులు ఇంకా స్వీకరించట్లేదు, ఇచ్చిన ఫిర్యాదుల్ని పర్యవేక్షణ చేయటం లేదు. మరి ఇన్ని జరుగుతూ ఉంటే ఇంకా పెద్దిరెడ్డి బయటకు వచ్చేసి ప్రభుత్వాన్ని, దీనికి సంబంధించిన వాళ్ళని మళ్ళీ మా ప్రభుత్వం రాబోతుంది, మీ సంగతి తెలుస్తామని చెప్పని చెబుతా ఉన్నాడు అంటే ఎక్కడో ఏదో లోపం ఉంది అనే దానికి అధికారులు పూర్తిగా వాళ్ళ చేతుల్లో ఉన్నారనేది ఈరోజు అందరూ చెప్తున్నటువంటి మాట. శాసనసభ్యుడి దగ్గరికి ఈరోజు కూడా కొత్తగా వచ్చిన వాళ్ళు కావచ్చు, పాత వాళ్ళు కావచ్చు, వాళ్ళకు సంబంధించినంత వరకు కూడా ఇంకా ఆ పార్టీలో ముఖ్యంగా ఉండి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించిన వాళ్ళు వాళ్ళే వచ్చి ఇక్కడ కూడా పెత్తనం చేస్తూ ఉన్నారు. అందువల్లే అధికారులు ఇంకా వాళ్ళ మాట వింటున్నారు.
ఇది ఎప్పటికీ దీని మీద దృష్టి పెడతారని చెప్పని ఈరోజు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. నిస్సందేహంగా ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు చాలా అంశాలు బయటకు తీసుకొచ్చిన మాట వాస్తవం, చాలా కుంభకోణాలు బయటకు తీసుకొచ్చిన మాట వాస్తవం.
ఇది రైట్ సార్. అంటే ఇది ఒకటి, ఇది ఓన్లీ రేణిగుంటకే పరిమితమైంది కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ అయింది.
ఒక రాష్ట్ర వ్యాప్తంగా పెద్దిరెడ్డి యొక్క అక్రమాలకు సంబంధించి వాళ్ళు గనుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి అక్రమాలు కానీ, అన్యాయాలు కానీ, దోచిపెట్టిన విధానం కానీ, వాళ్ళు దోచుకున్న విధానం కానీ చాలా వరకు ఈరోజు వెలుగులోకి వచ్చినాయి. ఈ వెలుగులోకి వచ్చిన సందర్భంగా ప్రజలు కోరుకుంటుంది అదే. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు తిరిగి ముఖ్యమంత్రి అయితే గత 3 పర్యాయాలు 14 సంవత్సరాలు ఆయన పరిపాలన చూశారు కాబట్టి ప్రజలకు సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, మనకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పిన వాళ్ళు ఏ విధంగా అయితే కోరుకున్నారో అదేవిధంగా ఒక వంక ఆ విధంగా కోరుకున్నారు. అలానే వీళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, ఏ రోజు ఎవరు వంక పెట్టాల్సిన అవసరం లేదు. కానీ అవినీతి చేసిన వాళ్ళు, ఇలా దోపిడీలు చేసిన వాళ్ళు, దొంగతనాలు చేసిన వాళ్ళు, వాళ్ళ మీద దౌర్జన్యం చేసిన వాళ్ళు, ఇప్పటికీ న్యాయస్థానాల చుట్టూ తిరుగుతున్నటువంటి కార్యకర్తల గురించి ఇంకా పట్టించుకోవటం లేదు. కనీసం దాని మీద దృష్టి పెట్టండి. కొంతలో కొంత ఇప్పుడు కూడా ఎందుకు నిజంగా పనిచేసిన కార్యకర్తలు శాసనసభ్యులు దగ్గర తీయట్లేదు, వాళ్ళ అభిప్రాయాన్ని ఎందుకు పరిగణలోకి తీసుకోవట్లేదు? మీ సొంత జిల్లాయే కదా, ముఖ్యమంత్రిగా మీరే ఉన్నారు కదా, మీరే చెబుతున్నారు కదా ఇప్పటి వరకు కూడా ఆ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళని దూరంగా పెట్టండి, మీరు చాలామంది కలిసిపోతున్నారని చెప్పి మీరే చెబుతున్నారు కదా, మరి ప్రక్షాళన ఎక్కడి నుంచి మొదలు పెడతారు
Right
అని ఈరోజు ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. నిస్సందేహంగా పెద్దిరెడ్డికి సంబంధించినటువంటి అక్రమాలు కావచ్చు, అన్యాయాలు కావచ్చు, అలాగే కార్యకర్తల యొక్క మనోవేదన కావచ్చు, ఈ కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి అయితే పెట్టాలా. ప్రస్తుతానికైతే కొంత పురోగతి ఉన్నమాట వాస్తవమే, కానీ ఇంకా అది సంతృప్తికరంగా లేదనేది కార్యకర్తల నుంచి ప్రజల నుంచి వినిపిస్తున్నటువంటి మాట.
right
ఏదైనా సరే ఏ ప్రభుత్వం అయినా మళ్ళీ తిరిగి అధికారంలో రావాలన్నా, అధికారాలను నిలుపుకోవాలన్నా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలో రావాలన్నా కూడా సాధనం, వారధి, సారథులు, సైనికులు అందరూ కూడా కార్యకర్తలే, ప్రజలు.
right
కాబట్టి వాళ్ళ మనోగతాన్ని గుర్తించాలని మీ ద్వారా కూటమి పెద్దలకి ఇప్పుడు మంచి కార్యక్రమాలు కొన్ని చేస్తున్నారు, దాంతోపాటు దీని మీద కూడా దృష్టి పెట్టమని చెప్పని మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను.
right right. Thank you so much.
Thank you.